నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. ఏలూరు జిల్లాలో ఈ రోజు నుంచి ఇంటర్మీడియట్ పరీక్షలు జిల్లా వ్యాప్తంగా ప్రశాంత వాతావరణంలో ఈ సందర్భంగా జిల్లా అధికారులు ఏర్పాటు పూర్తి చేశారు. పరీక్షలకు హాజరయ్యే విద్యార్థులకు జిల్లా collector K Vetriselvi all the best చెప్పారు. మార్చి 1వ తేదీ నుంచి 20వ తేదీ వరకు పరీక్ష నిర్వహించనున్నారు. 1వ తేదీన ఫస్ట్ ఇయర్, 3వ తేదీన సెకండ్ ఇయర్ పరీక్షలు ప్రారంభం కానున్నాయి. జిల్లా వ్యాప్తంగా 55 కేంద్రాల్లో పరీక్షలు నిర్వహించనున్నారు. నిర్ణీత తేదీలో ఉదయం 9 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు పరీక్షలు జరగనున్నాయి. మొత్తం 33,511 మంది విద్యార్థులు హాజరు కానున్నారు. విద్యార్థులు ఉదయం 8:30 కల్లా పరీక్షా కేంద్రాలకు చేరుకోవాలి. అన్ని పరీక్షా కేంద్రాలలో మొత్తం 720 సీసీ కెమెరాల నిఘా పెట్టారు. అన్ని పరీక్షా కేంద్రాలలో అవసరమైన మందులు, ఓఆర్ఎస్ ప్యాకెట్లతో వైద్య సిబ్బందిని అందుబాటులో ఉంచారు. విద్యుత్ సరఫరాలో అంతరాయం లేకుండా విద్యుత్ శాఖ అధికారులు చర్యలు తీసుకున్నారు. తాగునీరు ఏర్పాట్లను చేశారు.
అలా కాదు, అటు తిరగకు. నన్ను చూడొద్దు, నన్ను చూడొద్దు. అలా అలా ఉంది.
దెందులూరు నియోజకవర్గంలోని ఏలూరు రూరల్ మండలం మాదేపల్లి గ్రామంలో శ్రీ మహాలక్ష్మి అమ్మవారు, గంగానమ్మ అమ్మవారు, పోతురాజు బాబు, మద్ది రావమ్మ వార్ల విగ్రహ ప్రతిష్ఠా కార్యక్రమం ఈ రోజు శనివారం నుంచి మార్చి 3వ తేదీ సోమవారం వరకు వైభవంగా నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామని మాదేపల్లి గ్రామ పెద్దలు తెలిపారు. ఈ రోజు అఖండ దీపారాధన, అగ్ని ప్రతిష్టాపన, ఆదివాసాలు జరుగుతాయని, రెండవ రోజు ఆదివారం మధ్యాహ్నం 2 గంటల నుంచి గ్రామోత్సవం, మూడవ రోజు సోమవారం మహా అన్న సమారాధన నిర్వహిస్తున్నందున భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని అమ్మవారి కృపకు పాత్రులు కావాల్సిందిగా ఆలయ కమిటీ గ్రామ పెద్దలు కోరుతున్నారు.
Denduluru నియోజకవర్గంలోని పెదవేగి గ్రామంలో ఫిబ్రవరి 20న ఆయిల్ పామ్ గెలలు గ్రేడింగ్ పై ఆయిల్ పామ్ రైతులు ఆందోళన చేసిన ఫలితంగా ఈ రోజు ఆయిల్ ఫెడ్ కర్మాగారంలో అధికారులు ఆయిల్ ఫామ్ రైతులు ఆంధ్రప్రదేశ్ రైతు సంఘ నాయకులతో చర్చలు జరిపారు. ఆయిల్ పామ్ గెలల గ్రేడింగ్ సమస్య పరిష్కరిస్తామని ఆయిల్ ఫెడ్ అధికారులు రైతులకు హామీ ఇచ్చారు. అనంతరం ఆయిల్ ఫెడ్ మేనేజర్ సుధాకర్ మాట్లాడుతూ గ్రేడింగ్ సమస్య తలెత్తకుండా చర్యలు చేపడతామని హామీ ఇచ్చారు.
ప్రైవేటీకరణ చేస్తామని చెప్పి ఒక మాట వినపడుతుంది మాకు. అది దాన్ని మా రైతాంగం రైతు తరఫున మేము అడ్డుకుంటున్నాం. మీ సహకారం కూడా మాకు కావాలని మేము కోరుకుంటున్నాము. ఏదన్నా పబ్లిక్ ఇష్యూ చేస్తే షేర్లు అవకాశం ఉంటే మేము ఉన్న ఆర్థిక కావాలి షేర్ కూడా కొనుక్కుంటాము, ఫ్యాక్టరీ నిలబెట్టుంటే ట్రై చేస్తామని చెప్పి మా రైతుల తరఫున మేము హామీ ఇవ్వడం జరుగుతుంది.
ఆయిల్ పామ్ రైతుల సంఘం తరఫున, మన రైతు సంఘం తరఫున ముందుగా నమస్కారాన్ని తెలియజేస్తున్నామండి. అయితే మనం గత వారంలో ఈ గెలలు ఏరివేత మీద మనం రికమెండేషన్ వారికి ఇవ్వడం జరిగింది. మనం ఆ రోజే సార్తో కూడా మేనేజర్ గారితో ఫోన్లో కూడా మాట్లాడాం. తర్వాత గౌరవ ఎంపీ గారు కూడా మనల్ని ఆహ్వానించారు. ఆ రోజు మన అధ్యక్షుడు వెంకటరావు కూడా ఆ రోజు రావడం జరిగింది. మన రైతు సోదరులు కూడా వచ్చారు. అయితే మనం ఆయిల్పేట పరిధిలో ప్రధానంగా మనం ఇచ్చిన రికమెండేషన్ ఏంటంటే, ఈ గెలలు గ్రేడింగ్ చేయడం ద్వారా మనం కొంత నష్టపోతున్నాము. ఈ మెచ్యూర్ ఫ్రూటే కాకుండా అమ్మెచ్యూర్ అనే పేరుతో మెచ్యూర్ అయిన ఫ్రూట్ కూడా గ్రేడింగ్ జరుగుతూ ఉంది. దీనివల్ల మనకి ఎంతో కష్టపడి ఉత్పత్తి చేస్తున్న మా రైతుకి నష్టం జరిగే పరిస్థితి కనబడతా ఉంది.
పరిస్థితి కూడా మాకు తెలుసు. తీయాలంటే మాకు బాధగా ఉంది, కానీ బాగా ఇబ్బంది పెడుతున్నారు. ఆ ఇష్యూ కూడా ఒక చిన్న పరిష్కారం. ప్రస్తుతానికి పరిష్కారం ఏంటంటే మీరు ఆలోచించండి, గెల ఎవరికైనా తీసుకెళ్ళిపోండి సార్. ఒకవేళ పచ్చి గెల అనుకున్నాను మేము డిసైడ్ చేస్తే ఎవరికైనా తీసుకెళ్ళిపోండి సార్. ఒక 2 డేస్ ఉంటే రాలిపోతాయి, కొంచెం రాజేసి తీసుకొని సార్. మీకు నష్టం ఉండదు, మాకు నష్టం ఉండదు. మాకు ఒక 25% 30% మంచి వెయిట్ గెల బరువు తగ్గుద్ది, మీకు నష్టం ఉండదు. ఒకవేళ మేము తీసేది గెలలు. దానికి ఇంకో పరిష్కారం ఏంటంటే మీ నుంచి కూడా ఎవరైనా రిప్రజెంటేటివ్స్ ఎవరైనా ఒకరిద్దరు వాళ్ళ సార్ అన్నట్టుగా అక్కడ ఎవరు తెలిసిన లేరు కదా, అధికార ప్రభుత్వం ఎవరు వేస్తారని అంటారు. అది మా చేతుల్లో లేదు, మీకు తెలియదు కాదు. మేము ఎక్కడి నుంచి బయట నుంచి వచ్చిన వాళ్ళు, మా చేతుల్లో లేదు చెప్పేస్తున్నాం కదా. కాబట్టి తప్పదు ఇవన్నీ. అవన్నీ అంటే వాళ్ళు చేస్తారు వీళ్ళు చేస్తారు కాదు, మీరే ఈ వీళ్ళకి తెలుసు వీళ్ళకి తెలుసు. కొంతమంది మీరు సజెస్ట్ చేయండి, మేము అక్కడ పెడతా మనుషులు పెడతారు, నేను పర్మిషన్ తీసుకుంటాను, మా ఎంపీ గారు పర్మిషన్ తీసుకుంటాను. మీకు ఇక మీద నా ప్రాబ్లం రాకుండా చూస్తాను, గ్యారంటీ చూస్తాను. ఈ లోపల మాత్రం ఒకవేళ ఇచ్చే గెలలు ఇచ్చేసి మీకే
దాంట్లో 3 ఎకరాల నీళ్ళు పెదవి తీసుకొచ్చా. ఈ బ్యాటరీ తీసుకురాలని నేను సర్వే కూడా చేయించానండి. పైప్ లైన్ పడతాయో 2 బోర్లు వేయించడానికి ఏఎండి ఎవరో పర్మిషన్ ఇవ్వగా ఎవరో పట్టించుకోక ఆగిపోయింది. లేదా రేణు సర్వే ఉందండి ఇక్కడ. ఆయన గోదావరి నీళ్ళు
అసలు గోదావరి కావాలి కదా, దేంట్లో కావాలి ఇంకా
ఈ చెరువులోకి వచ్చేసినాయి కదండి.
చెరువులోకి వచ్చేస్తాయి కదా.
వాళ్ళు ఫిల్టర్ చేసిన నీళ్ళని మనం తెచ్చేసుకుంటాం. బ్రహ్మాండంగా. అయినా పైన క్వారీలో వేస్తారండి. అవన్నీ నిండి అనుకోండి, ఈ బోర్లు ఎక్కువైపోతాయి.
Undi Indian digital high school principal Rajani Kumari పుట్టినరోజు వేడుకలను ఘనంగా నిర్వహించారు. మహదేవపట్నంలో ఉన్న సన్ రైజర్స్ వృద్ధాశ్రమంలో ఉన్న సుమారు 30 మందికి పైగా వృద్ధులకు పండ్లు, పలహారాలు, అలాగే మధ్యాహ్న భోజనం ఏర్పాటు చేసినట్లు స్కూల్ యాజమాన్యం తెలిపారు. స్కూల్లో ఏవో గెద్దె ఆదినారాయణ మాట్లాడుతూ ఎంతో మంది నిరుపేదలకు ఉచిత విద్యను, ఎంతో మందికి ఉద్యోగ అవకాశాలను కల్పిస్తూ సమాజంలో మంచి సేవా కార్యక్రమాలు చేస్తూ ముందుకు సాగుతున్న రజనీ కుమార్ పుట్టినరోజు యాజమాన్యం తరపున ఈ విధంగా చేయడం సంతోషంగా ఉందని ఈ సందర్భంగా తెలిపారు.
అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ.
అదే లేదు.
అన్నదాత సుఖీ భవ.
రండి.
అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ.
అందరికీ నమస్కారం అండి. నేను మీ ఇండియన్ డిజిటల్ స్కూల్ ప్రిన్సిపల్ రజనీకాంత్ మాట్లాడుతున్నాను అండి. ఈ రోజు మీ ముందు రావడానికి కారణం ఏంటంటే, ఈ రోజు నా నవల సందర్భంగా మా స్కూల్ మేనేజ్మెంట్ వారు అలాగే మా స్టాఫ్ మెంబర్స్ అందరూ కలిసి ఈ రోజు సన్ రైజర్స్ వృద్ధాశ్రమంలో నా బర్త్డే వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగిందండి. ఈ బర్త్డే వేడుకల్లో అక్కడ ఉన్న ఒక 30 మంది అనాథలకు, పెద్దవాళ్లకు, ముసలి వాళ్ళకి భోజన సహకారం చేయడం జరిగిందండి. ఇలా ఎందుకు చేసామంటే మనతో పాటు వేరే వాళ్ళు కూడా బతికించాలి, పెద్దలు గౌరవించాలి, అలాగే మనం వృద్ధుల పట్ల దయ చూపాలన్న ఒక భావనతో ఈ కార్యక్రమం చేయడం చాలా ఆనందాన్ని ఇచ్చిందండి. అలాగే మీరు కూడా మీ ఏదన్నా ఇంట్లో కార్యక్రమం ఉంటే, శుభ కార్యక్రమం కానీ వేరే కార్యక్రమం ఏవైనా కూడా మన పెద్దవాళ్ళని గౌరవిస్తూ మీకు తోచిన సహాయ సహకారాలు చేయాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ అవకాశం ఇచ్చిన సన్ రైజ్ ఫౌండేషన్ వారికి, అలాగే మాకు ఎప్పుడు సపోర్ట్ చేస్తున్న మా మీడియా మిత్రులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలండి. Thank you.
పశ్చిమ గోదావరి జిల్లా ఉండి లయన్స్ క్లబ్ ను జిల్లా లయన్స్ గవర్నర్ కాకరాల వేణుబాబు అధికారిక పర్యటన చేశారు. ఈ సందర్భంగా జరిగిన సభకు క్లబ్ అధ్యక్షులు సత్తి బ్రహ్మారెడ్డి అధ్యక్షత వహించారు. జిల్లా గవర్నర్ వేణుబాబు మాట్లాడుతూ జిల్లా క్లబ్ లో ఉండి లయన్స్ క్లబ్ తన ప్రత్యేకతను చాటుకుంటుందని అన్నారు. పేదలకు దుప్పట్లు, సన్ రైజ్ వృద్ధాశ్రమంకు 10,000, ఉండి జెడ్పీ హైస్కూల్ విద్యార్థులకు పౌష్టికాహారం కోసం 15,000 అందజేశారు.
15,000 రూపాయలు విరాళం.
మీరు.
కవర్ ఇస్తామా తర్వాత? అమ్మ, అందరికీ ఉంటాయి. మీ పేరు చదివిన మాత్రం రండి. కోటిపల్లి నాగమణి. అలాగే పాపాయమ్మ పెద్ద అమ్మ తల్లికి బాలకుమారి శివసిద్ధి.
చేతుల మీదుగా కూడా జరిగింది. అప్పుడు మాకు సలహా సూచనలు ఇచ్చిన వారు వెంటనే మీరు, అలాగే బ్రహ్మారెడ్డి గారు, హరినాథరాజు గారు, వీరందరూ మేమంతా అలాగే చైల్డ్హుడ్ క్యాన్సర్ అవేర్నెస్ సందర్భంగా అది ఒక కార్యక్రమం చేసాం. మరి మిత్రులు లైన్ కొట్టుముక్కల రాము గారి సహకారంతో ఉండి హై స్కూల్ నిర్వహించడం జరిగిందండి. అలాగే గ్రంథాలయ వారోత్సవాలు ఆ టైంలో మరి వివిధ పోటీలు ఇదే కళ్యాణ మండపంలో ఒక చక్కని అమ్మ నాన్న వాళ్ళిద్దరి యొక్క గొప్పతనాన్ని తెలియజేసే పుస్తక ఆవిష్కరణ అని ఇక్కడ ఈ కార్యక్రమం ఈ లయన్స్ హాల్లో చేయించడం జరిగిందండి. అలాగే డిసెంబర్ నెలలో దివ్యాంగుల దినోత్సవం. మరి
ఏలూరు జిల్లా Koyyalagudem Dippakayalapadu foundation plus school వద్ద విద్యార్థులు తల్లిదండ్రులు ఆందోళన చేపట్టడం జరిగింది. తమ పాఠశాలను ప్రైమరీ పాఠశాలగా మార్చేందుకు అధికారులు సన్నాహాలు చేస్తున్నారు. 8వ తరగతి వరకు తరగతులు కొనసాగించాలని డిమాండ్ చేశారు. లేదంటే తమ పిల్లలతో తరగతులు బహిష్కరిస్తామని హెచ్చరిస్తున్నారు.
102 మంది ఉన్నారు. వీళ్ళని ఇక్కడ నుంచి తీసుకెళ్లి కన్నాపురం కొయ్యలగూడెం స్కూల్కి వెళ్ళమంటాం. మా స్కూల్ పిల్లల్ని పంపించడానికి ట్రై చేస్తున్నారు ఎంఈఓ గారు. దాన్ని మేము వ్యతిరేకిస్తున్నాం. ఆల్రెడీ మేము పిల్లల్ని కూడా తీసుకుని మా పేరెంట్స్ అందరూ పిల్లల్ని తీసుకుని బాయ్కట్ చేస్తున్నారు. స్కూల్కి మాకు స్కూల్కి తోటి మాకు పని లేదు, మేము వేరే స్కూల్కి పెట్టుకుంటాంలే, లేకపోతే మేము బయటికి తీసుకెళ్ళిపోతాం, ఇక్కడ స్కూల్ తీసేస్తే మాకు కుదరదని చెప్పి మేము రైతులు మా గ్రామ పెద్దలందరం కూడా మేము దాన్ని వ్యతిరేకిస్తున్నాం.
ఏలూరు జిల్లా చింతలపూడి మండలం చింతపూడి పట్టణ అధ్యక్షులు సింగం కృష్ణప్రసాద్ మాట్లాడుతూ కేంద్రంలో బడ్జెట్ ప్రవేశపెట్టారు. కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ ఆంధ్రప్రదేశ్ కు పెద్ద పాత్ర వహించి మనకు ఇచ్చిన బడ్జెట్ లో చాలా సంతోషంగా ఉందని, దేశంలో ఈ రకమైన ఈ రంగమైన బాగు ఉండాలి అంటే వ్యవసాయం బాగుండాలి. వ్యవసాయానికి ఇంత పెద్ద ఎత్తున నిధులు కేటాయించడం శుభ పరిణామమని మన ముఖ్యమంత్రి చంద్రబాబు ఆధ్వర్యంలో 2 కోట్ల ఉన్న ప్రతి మనిషికి టాక్స్ లేకుండా తగ్గించారు, లేకుండా చేశారు. ఈ బడ్జెట్ ప్రవేశపెట్టడంలో ప్రతిపక్షాలు కూడా విమర్శించడానికి కొద్ది తావు లేకుండా పోయిందని తెలిపారు.
హాయ్, నమస్తే అండి. నా పేరు కృష్ణప్రసాద్ సింగం. నేను చింతలపూడి బీజేపీ పట్టణాధ్యక్షుడిని. ఇప్పుడు మనకి కేంద్రంలో నిర్మలా సీతారామన్ గారు ఒక బడ్జెట్ని ప్రవేశపెట్టారు. దాన్ని ఇంతవరకు జీవితంలో ఎప్పుడూ చూడనంత గొప్ప బడ్జెట్ ఈసారి ప్రవేశపెట్టారు. అది కూడా ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్కి బడ్జెట్లో చాలా వరకు పెద్ద పాత్ర వహించి ముఖ్యంగా ఎక్కువ ఆంధ్రప్రదేశ్ కేటాయించడం శుభపరిణామం. దాన్ని ఉపయోగించుకుని మనకి ఇచ్చిన ఇంపార్టెన్స్ని మనం వాడుకుని మన చంద్రబాబు గారి ఆధ్వర్యంలో మన ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి చేసుకుంటామని మేము అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే మనకి ఇంతవరకు కూడా వ్యవసాయ రంగానికి ఇంత భారీ నిధులు కేటాయించడం మన బడ్జెట్లో చాలా సుపరిణామం. ఏ రకమైన ఏ రంగమైనా బాగుండాలంటే, దేశం బాగుండాలంటే వ్యవసాయం బాగుండాలి. దాన్ని గుర్తించి వ్యవసాయ రంగానికి బాగా భారీగా కేటాయించారు. అదే రకంగా 2 కోట్ల టర్న్ ఓవర్ లోపలికి కూడా ట్యాక్స్ తగ్గించారు, లేకుండా చేశారు. ఇటువంటి బడ్జెట్ కనీసం ప్రతిపక్షాల వాళ్ళకు కూడా విమర్శించడానికి చిన్న తావు కూడా లేకుండా పోయింది. ఇంత గొప్ప బడ్జెట్ని అందించిన మన కేంద్ర ప్రభుత్వానికి, మోడీ ప్రభుత్వానికి మరియు నిర్మలా సీతారామన్ గారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మరొక విషయం ఏంటంటే, ఇప్పుడు జరిగిన ఎమ్మెల్సీ ఎలక్షన్లో కూడా అందరి వంతు పాత్రగా మేము చాలా కష్టపడి చాలా ఓట్లన్నీ ఏపిచ్చి విజయానికి దగ్గరగా ఉన్నాం. కానీ మధ్య మధ్యలో చిన్న చిన్న పొరపాట్లు జరిగినా వాటిని అధిగమించి ఈసారి అలాంటి ఎటువంటి అవకాశాలు లేకుండా ఇంకా ముందు కూడా మనకి ప్రజలు ఇచ్చిన తీర్పుకి వాళ్ళ నమ్మకాన్ని చూరగొంటాకి ఇంకొంచెం జాగ్రత్తలు తీసుకుని ఈ భారీ మెజార్టీ తోటి రేపొద్దున అన్ని పనులు కానీ ఎలక్షన్ కానీ అన్నిటిలో ఇంకొంచెం శ్రద్ధ వహించి చేస్తామని మన ఆంధ్రప్రదేశ్ ప్రజలకి, మన ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే గారికి, అందరి ప్రజానీకానికి విన్నవిస్తున్నాం. నమస్కారం.
మార్చి 14వ తేదీన జరిగే జనసేన పార్టీ ఆవిర్భావ సభ విజయవంతం చేయాలని ఆంధ్రప్రదేశ్ పౌర సరఫరాల శాఖ మంత్రివర్యులు నాదెండ్ల మనోహర్ నాయకత్వంలో వెంకట జయరాం కళాక్షేత్రం కాకినాడ నిర్వహించిన జనసేన పార్టీ మొదటి ప్లీనరీ సమావేశంలో పోలవరం శాసనసభ్యులు బాలరాజు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో పర్యాటక మంత్రివర్యులు కందుల దుర్గేష్, కాకినాడ పార్లమెంటు సభ్యులు తంగెళ్ల ఉదయ్, జనసేన పార్టీ 21 ఎమ్మెల్యేలు, జనసేన పార్టీ రాష్ట్ర నాయకులు, నియోజకవర్గ ఇన్ఛార్జీలు, నాయకులు, వీర మహిళలు, సీనియర్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అలా జరిగినా ఇది మన ఇంటి సభ అంటే మన ఇంటి ఫంక్షన్ లాగా ఎప్పుడు అనుకునేలాగే ఈసారి కూడా మనం అందరం మన పార్టీ అంటే ఆల్మోస్ట్ మన అందరం ఒక కుటుంబం, ఈ కుటుంబంలో జరిగే ఒక ఉత్సవం లాగా మనం అందరం పాల్గొని దాన్ని సక్సెస్ఫుల్ చేయాలని చెప్పి ఇంత దూరం వచ్చేసి కాకినాడకు వచ్చేసి మీరందరూ కూడా ఇందులో పార్టిసిపేట్ చేస్తున్నందుకు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
అంతర్జాతీయ మహిళా దినోత్సవం మార్చి 8వ తేదీన జరుగు సందర్భంలో మహిళల హక్కులు సాధించిన విజయాలు ప్రోత్సహించేందుకు రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఉత్తర్వుల మేరకు ఏలూరు జిల్లా ఎస్పీ కె ప్రతాప్ శివకిషోర్ ఆదేశాల ప్రకారం ఈ రోజు నుండి 8వ తేదీ వరకు మహిళా దినోత్సవ వారోత్సవం నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా మహిళా పోలీసులు Suresh Chandra Bahuguna police English medium స్కూల్లో మహిళలు విద్యార్థులతో భారీ ర్యాలీని ఏలూరు జిల్లా అదనపు ఎస్పీ ఎన్ సూర్యచంద్రరావు ప్రారంభించారు.
వెయిట్ చేస్తున్నాం. సార్ కూడా ఆయన స్థలంలో రీచ్ అవుతారు. Hello hello.
Women empowerment కోసం 90 అంటే 18 సంవత్సరంలోనే అంటే మనకు స్వేచ్ఛగా సంచరించగలదు. ఏ రోజైతే ఆర్థిక స్వాతంత్రం అంటే ఫైనాన్షియల్గా ఆవిడ కూడా మగటువంటి మన భారతదేశానికి స్వాతంత్రం వచ్చినట్టు అని చెప్పాడు. అంటే ఎంత దానికి చూసుకోవాలి, అలాగే మంచిగా చదువుకోవాలి, డిసిప్లైన్డ్గా ఉండాలి. ఇక్కడ కూడా అంటే క్యారెక్టర్ శీలం అనేది పోగొట్టుకుంటే నువ్వు జీవితంలో అన్నీ పోగొట్టుకున్నట్టే అంటాడు.
ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం మండలము గురవాయిగూడెం గ్రామమునందు తెల్ల మద్ది చెట్టు కింద స్వయంభువులై వెలిసిన శ్రీ మద్ది ఆంజనేయ స్వామివారి ఆలయం వద్ద ఈ రోజు శనివారం సందర్భంగా ఆలయ ముఖమండపంపై శ్రీ స్వామివారి ఉత్సవమూర్తికి అర్చక స్వాములు పంచామృత అభిషేకం నిర్వహించారు. మరియు స్వామివారి జన్మ నక్షత్రమైన పూర్వభద్ర నక్షత్రం సందర్భంగా ఆలయ అష్టోత్తర మండపంపై ప్రత్యేక పూలతో అలంకరించిన వేదికపై స్వామివారిని అమ్మవార్లను ఆసీనులను చేసి అర్చక స్వాములు శాస్త్రోక్తంగా కళ్యాణ క్రతువు నిర్వహించారు. ఆలయ సిబ్బంది భక్తులకు ప్రసాదాలు అందజేశారు.
ఈ వార్త ఇంతటితో సమాప్తం. నమస్కారం.